అందరికీ నమస్తే అండి. పొట్టేళ్ళు బాగా బరువు పెరగాలంటే మనం ముందుగా చేయాల్సింది dewarming చేసుకోవాలి. ఈ dewarming వచ్చేసి సీజన్ వైజ్గా ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు ఎండాకాలము, చలికాలము, వర్షాకాలము ఈ మాదిరిగా ఏ సీజన్లో అయితే ఆ సీజన్కి బట్టి వేయాల్సి ఉంటుంది. ఇప్పుడు చూడండి, నా దగ్గర వచ్చేసి ఈ ఐవర్ మిషను, ఇంకొక వచ్చేసి ఆల్బెండజోలు, ఇవి ఇంకొకటి వచ్చేసి అది లేదు, అది కూడా ఇంకొకసారి వేసినప్పుడు చూపిస్తాను అవి కూడా. ఇంకా లివర్ టానిక్స్ అవి కూడా చూడండి ఈ మాదిరిగా. ఇప్పుడు వచ్చేసి ఈ dewarming అనేది మనము తెల్లవారుజామున 5:30 లేచి అయినా లేదంటే 6 గంటలకైనా మనము ఉదయమే లేచి ఇవ్వాల్సి ఉంటుంది. ఖాళీ కడుపున ఇవ్వాలి. ఇంకో విషయము, రాత్రి మనము ఎంతైనా తినిపించిన తర్వాత ఇంకా నీళ్ళు పెట్టేసిన తర్వాత అక్కడే ఎంతైనా తినే రాత్రి, ఉదయం అయితే ఖాళీ కడుపున, ఇప్పుడు ఉదయం ఖాళీ కడుపు అయిపోతుంది, అప్పుడే ఇవ్వాలి మనము. ఉదయం 6 గంటల సమయానికి మనము ఇవ్వాలి. ఇవి ఇచ్చిన తర్వాత మనము 3 గంటలు లేదా 4 గంటల వరకు దానికి నీళ్లు తాపకూడదు, ఇంకా గడ్డి కానీ ఏది కూడా వేయకూడదు. ఈ మాదిరిగా ఇందులో వచ్చేసి డోసేజ్ ఉంటుంది. తప్పకుండా మీరు వాళ్ళకైనా మెడికల్ షాప్ వాళ్ళకైనా అడగండి, వాళ్ళు కూడా చెప్తారు. తెలియకపోతే ఇక్కడ వచ్చేసి డోసేజ్ ఇక్కడ ఉంటుంది, తప్పకుండా చూడండి. చూడండి నేను చెప్తాను. ఇక్కడ వచ్చేసి 2 to 3 ml per 10 kg. చూడండి, 3 ml వేసుకోవచ్చు, అంటే 10 కేజీలు బాడీ వెయిట్కి వచ్చేసి, అంటే ఇప్పుడు 30 కేజీలు ఉందనుకోండి, 10 ml వేసుకోండి. ఈ మాదిరిగా మీరు ఇలా వైట్ గుర్తించాల్సిందే. ఈ మాదిరి కాటా పెట్టుకోండి, మనకు బరువు ఎంత ఉంటుందో మనకు తెలిసిపోతుంది. దానికోసము ఇప్పుడు 30 కేజీలు ఉంటే 10 ml వేసుకోవాల్సి ఉంటుంది. ఈ మాదిరిగా వేసుకోవాలి తప్పకుండా. దీంట్లో తక్కువ వేయడము ఎక్కువ వేయడము అలా చేయకూడదు, కరెక్ట్గా ఇవ్వాల్సి ఉంటుంది. ఇంకా లివర్ టానిక్ అయితే 1 ml అటో ఇటో వేసుకుంటే కూడా ఏమవ్వదు. ఈ మాదిరిగా తప్పకుండా ఈ dewarming చేసుకోవాలా, ఎందుకంటే నట్టలు ఉంటాయి లోపల కడుపులో, అవన్నీ బయటకు వస్తాయి. ఒకసారి మీరు కూడా గుర్తించండి. కొంచెం బేదులు పట్టైనా ఇంత పెద్ద పెద్దవి పురుగులు ఇంకా రకరకాలవి అవన్నీ బయటకు వచ్చేస్తాయి. ఇవి వేసిన తర్వాత మరుసటి రోజు ఆ రోజున ఏం చేయకూడదు మనము. ఇంకా 3 గంటల సమయము 9 గంటల వరకు, 6 గంటలు వేస్తే 9 గంటల వరకు మనము గడ్డి ఏం వేయకుండా, ఇంకా మరుసటి రోజు ఆ రోజు ఏం చేయకుండా మరుసటి రోజు వరుసగా మనము 3 రోజులు లివర్ టానిక్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ మాదిరిగా దీంట్లో సిరింజీలు వేసుకుని అది కూడా ఆ మాదిరి తాపుకోవాలి. ఇంకా మరుసటి రోజు ఉదయమే ఖాళీ కడుపులోనే ఈ మాదిరిగా లివర్ టానిక్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ లివర్ టానిక్ గురించి నేను ఒక వీడియోలో చెప్పాను, చూడండి. తప్పకుండా వరుసగా 3 రోజులు ఇవ్వాలి. లేదనుకుంటే ఇంకొంచెము ఓపిక ఉంటే మన దగ్గర లివర్ టానిక్ ఎక్కువగా ఉంటే మనం 5 రోజులు ఇవ్వచ్చు. ఈ లివర్ టానిక్ ఇవ్వకపోతే డివార్మింగ్ చేసిన తర్వాత కొంచెం నీరసంగా ఉంటాయి. ఈ లివర్ టానిక్ ఇస్తే హెల్తీగా ఆరోగ్యంగా ఇంకా బాగా తింటూ బాగా పెరుగుదల అవుతాయి. దానికోసం తప్పకుండా ఈ లివర్ టానిక్ తాపించాలి. ఈ లివర్ టానిక్ ఇంకా 15 కేజీల నుండి 20 కేజీలు ఉంటే 5 ml తాపండి. 20 నుండి 25 కేజీలు అయితే 7 ml తాపండి. ఇంకా 25 నుండి 30 ml ఉంటే 30 కేజీలు ఉంటే మనం 10 ml తాపండి. 30 నుండి ఎక్కువ ఉంటే కొంచెం 15, 30 నుండి 35, 40 అటు అయితే 15 ml తాపండి, ఏమవ్వదు. ఈ మాదిరిగా తాపుకొని చేసుకోవాలి తప్పకుండా. ఇది చేసిన తర్వాత మనము ఉదయం 9 గంటలకు అవుట్ గ్రేజింగ్ వెళ్తే అవుట్ గ్రేజింగ్, ఇంకా ఉదయం 9 గంటలకు 10 గంటలకు మనము ఇవన్నీ పనులు చేసుకున్న తర్వాత గడ్డి ఇవ్వాల్సి ఉంటుంది. ఇంకా మధ్యాహ్నము ఏమి ఇవ్వకూడదు. మధ్యాహ్నము కూర్చొని రెస్ట్ తీసుకుంటాయి. ఇంకా 3 గంటల సమయంలో ఇంకో వేరే వెరైటీస్ ఉంటాయి కదా మన దగ్గర, హెడ్జులూసన్, అవిషా, ఇంకా వేరుశనగ పొట్టు, ఈ మాదిరిగా మధ్యాహ్నం మళ్ళీ 3 గంటలకు మార్చి మార్చి ఇస్తుండాల. ఇప్పుడు 3 గంటల నుండి ఈ వేసిన తర్వాత, లేదంటే అక్కడ ఆకు కొట్టుకుని వచ్చి తగిలిచ్చిన తర్వాత మనము ఇంకా సాయంత్రం 6 గంటలకు దానా ఇవ్వాల్సి ఉంటుంది. దానా ఇచ్చిన తర్వాత ఇక్కడ నీళ్ళు, ఇప్పుడు నీళ్ళు పెడతాం కదా, ఆ తొట్టెలో నీళ్ళల్లో కొంచెము తవుడు వేసుకొని కలిపేసిన తర్వాత, ఈ మాదిరి కలిసేసిన తర్వాత నీళ్ళు తాగిన తర్వాత కూర్చొని ఉంటాయి. ఇంకా మనము సాయంత్రము రాత్రి ఇంకా 7 గంటల నుండి ఇంకా మనము అవిషాకైనా హెడ్జులూసైనా ఏదైనా కూడా ఏ విధంగా చేసుకోవాలంటే ఆ విధంగా ఇక్కడ రెండు చూపిస్తాను. ఆ విధంగా మార్చి మార్చి ఇస్తూ ఉండాలి మనము. ఇప్పుడు 7 గంటల సమయంలో మనము ఏదైనా హెడ్జులూసనైనా అవిషానా ఏదైనా కూడా తగిలించేయాలి. లేదు మనము ఉదయం రకరకాల ఉదయం ఒక రకము, మధ్యాహ్నం సాయంత్రం 3 గంటలకు ఒక రకము, ఇంకా రాత్రి ఒక రకము, ఈ మాదిరిగా ఇవ్వాల్సి ఉంటుంది. ఇంకా అవుట్ రేజింగ్ బీడు భూములు ఉంటే అవుట్ రేజింగ్ వచ్చిన తర్వాత ఇదైనా అవుట్ రేజింగ్ వెళ్ళి రావచ్చు, లేదంటే ఈ మాదిరిగా ఉండాల్సి ఉంటుంది. రాండి నేను చూపిస్తాను. ఇక్కడ చూడండి, దానా కూడా దానా వేసుకున్న దానికోసం కూడా చూడండి ఈ మాదిరిగా చాలా బాగా నీట్గా మట్టి లేకుండా ఈ మాదిరిగా తోసేసిన తర్వాత క్లీన్ చేసిన తర్వాత ఈ మాదిరిగా ఇందులో వేసుకుంటాము. ఇప్పుడు ఆ మాదిరిగా రకరకాలుగా ఇస్తుండాలి. ఇంకా సూపర్ నేపియర్ అయితే కొంచెం లైట్గా కడుపు నిండదాని కోసం అయితే అది సూపర్ నేపియర్ అది కూడా వేసుకుంటాం, అది కూడా లైట్గా వేసుకుంటాము. వాచ్ ఆఫ్ కటింగ్ చేసిన తర్వాత దీంట్లో వేస్తాము. ఈ మాదిరి చేసుకుంటే తప్పకుండా బాడీ గ్రోత్ వస్తుంది. ఏదో మనము తీసుకొచ్చేసిన తర్వాత మనము దానా ఇస్తూ టానిక్ తాపించేసి కాల్షియం టానిక్ అని ఇదని ఏదైనా రకరకాల దానా అనేసి శనక్కాయ గడ్డి అది ఇది వేసిన తర్వాత అలాగైతే పొరపాటు. అది 10 పొట్టలు 5 పొట్టలు అయితే బాగా బాగా బాడీ గ్రోత్ వచ్చేస్తుంది. ఇంకా 5 పొట్టలు అయితే బాడీ గ్రోత్ రావు. దానికోసం ఇది మనము ఈ డివార్మింగ్ చేసుకుంటే తప్పకుండా మనకు అందులో ఉండేటివి అన్నీ వచ్చేస్తాయి. అది డివార్మింగ్ చేసిన తర్వాత ఈ లివర్ టానిక్ తాపించిన తర్వాత దానా ఇచ్చిన తర్వాత ఇవన్నీ గడ్డి ఇచ్చిన తర్వాత కూడా మనకు ఇంకా 10 పొట్టల్లో ఏదో ఒక 2 పొట్టలు అయితే బాడీ గ్రోత్ కొంచెం లేట్గా వస్తుంది. కొన్ని అయితే పెరగవు కూడా. ఇంకా ఒక 3 నెలలు మేపామనుకోండి ఒక 5 కేజీలే పెరుగుతుంది. ఏదో ఒక 2 పొట్టలు 5 కేజీలు పెరుగుతుంది. నెలకు ఒక 2 కేజీలు అలా కూడా పెరుగుతాయి. మనము ఈ మాదిరి చేసుకోవాలి తప్పకుండా. బాడీ గ్రోత్ బాగా బరువు పెరగాలంటే ఈ మాదిరి చేసుకోవాలి. ఇది ఒక రూలు, దీని మాదిరిగా తప్పకుండా చూసుకోండి. ఇంకా దానా గురించి అయితే నేను చెప్పాను, ఆ వీడియో ఉంది చూడండి. ఇటువంటి దానా వేసేది. ఇంకా లివర్ టానిక్ గురించి కూడా చెప్పాను, ఈ మాదిరిగా మొత్తము చెప్పాను. ఇంకా ఈ మాదిరిగా చేసుకోండి తప్పకుండా బాగా బాడీ గ్రోత్ వస్తాయి, మనకు కూడా ఆదాయం ఉంటుంది. లేదంటే మనము తీసుకొచ్చేసి దానా ఇచ్చి దానా కానీ ఏదైనా ఇచ్చిన తర్వాత అంతా ఖర్చులు ఎక్కువ వస్తాయి. అవి అయితే కొన్ని బాడీ గ్రోత్ రావు. ఈ నట్టలు తినేస్తుంటాయి లోపల, అసలు బాడీ గ్రోత్ రావు. దానికోసము ఈ మాదిరిగా చేసుకోండి. చూశారు కదండి, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. ఓకేనా, బాయ్.